బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు వనపర్తి కలెక్టరేట్ ముందు ధర్నా చౌక్లో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ అధ్యక్షతన నిరసన దీక్ష జరిగింది. నిరసన దీక్షలో రైతులు విజయ్ కుమార్, పురుషోత్తం రెడ్డి, పెంటయ్య, చెన్నరాములు, చీర్ల కృష్ణసాగర్, బొజ్జన్న, బీసన్న, ఏసు, కురుమన్న, లాలు నాయక్, సాయిలు, లక్ష్మయ్య, సుదర్శన్ రెడ్డి, కురుమన్న కూర్చున్నారు. ఈ సమావేశంలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, రమేష్ గౌడ్, కురుమూర్తి యాదవ్, నందిమల్ల, అశోక్ కుర్రస్వామి, రఘుపతి రెడ్డి, దేవర్ల నరసింహ మాట్లాడుతూ రైతులు పంటలు ఎండిపోయి అరిగోస పడుతుంటే ముఖ్యమంత్రి, మంత్రులు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూస్తూ రైతులను అవమానపరుస్తున్నారన్నారు. ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు రెండు లక్షల రుణమాఫీ, ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ఎండిన ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, ధాన్యం కొనుగోలుపై ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
కాబట్టి కేసీఆర్ కేసీఆర్ ఆధ్వర్యంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం వరకు మనం ఇక్కడ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ నిరసన దీక్షకు వచ్చినటువంటి రైతులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులందరికీ కూడా మరొక హృదయ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు అధ్యక్షత వహించి నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఐదు వందల రూపాయల బోనస్ కానీ ఇవన్నీ ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తూ పత్రిక పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే రైతులను గాలికి వదిలేసి వారు వేసుకున్నటువంటి యాసంగి పంటలకు కూడా నీళ్లు ప్రాజెక్టులలో సమృద్ధిగా ఉన్నా నీళ్లు ఇవ్వలేక పంటలు ఎండబెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు లక్షల ఎకరాల పంట ఎండిపోవడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ సమయంలో ఏ తడికి నీళ్లు ఇవ్వాలనే కనీస పరిజ్ఞానం లేక ఇవాళ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు బయలుదేరి సూర్యాపేట ఆ జిల్లాలన్నీ పర్యటిస్తే కేసీఆర్ వస్తున్న కొద్ది సమయము ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లు వదిలి తర్వాత కేసీఆర్ రాజధాని చేరుకున్నప్పుడే ఈ ఇక్కడ ఎండిన పంటలను మొత్తం పదహైదు లక్షల ఎకరాలకు సంబంధించిన ఫోటోలు, దానికి సంబంధించిన సమాచారం ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా వారి పూర్తి చిరునామాలు డీటెయిల్స్ తీసుకొని రెండు వందల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మనం.